Heera fashion men's wear, ladies wear and kids wear readymade వస్త్రాల కోసం ప్రత్యేకమైన షోరూమ్. భోజీ మాణిక్యం పూజా స్టోర్ పక్కన, గాంధీ చౌక్, తాండూర్.
రెండేళ్ల తర్వాత దొరికిన నిందితుడు. TH 94 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో డీఎస్పీ కార్యాలయంలో శనివారం తాండూరు DSP Balakrishna Reddy, rural CI Nagesh, Peddemul ఎస్ఐతో కలిసి కేసు వివరాలను వెల్లడించారు. బాలాజీ అనే వ్యక్తి రెండేళ్ల క్రితం వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలం మంచాన్పల్లి సమీపంలోని ఓ వ్యవసాయ పొలంలో పనిచేసేందుకు వచ్చాడు. అప్పట్లో బాలాజీకి మంచాన్పల్లికి చెందిన ముడావత్ రవితో స్నేహం ఏర్పడింది. రవి వద్ద బాలాజీ అప్పుడప్పుడు డబ్బులు అప్పుగా తీసుకునేవాడు. రవి ఇచ్చిన అప్పులు 2,50,000 రూపాయలు వరకు అయ్యాయి. తీసుకున్న డబ్బులు ఇవ్వాలని రవి బాలాజీని అడిగేవాడు. దీంతో కక్ష పెంచుకున్న బాలాజీ 2023 ఆగస్టు 12వ తేదీన రవిపై కత్తితో దాడి చేశాడు. దాడిలో గాయపడిన రవిని కుటుంబీకులు హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అదే నెల 18వ తేదీన రవి చికిత్స పొందుతూ మృతి చెందాడు. అప్పటికే బాలాజీ పరారయ్యాడు.
పబ్లిక్ సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో కూడా అతను తిట్టి అవమానపరచాడని చెప్పి కక్ష పెట్టుకొని ఈ నిందితుడు అతన్ని కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ సంఘటన 2023 ఆగస్టు 12వ తేదీన జరిగింది. అయితే కత్తిగాయమైన వ్యక్తి ముడావత్ రవిని గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను 18వ తారీఖు నాడు చనిపోయినాడు. ఈ విషయంపై అతని బ్రదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి case, murder case plus SC/ST Atrocities Prevention Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ముందు డిఎస్పి గారు కేసు దాన్ని పోస్ట్ మార్టం చేసి తర్వాత నిందితుడైన చిప్పలవారి బాలాజీ గురించి తన స్వగ్రామమైన నిజామాబాద్ జిల్లా మద్నూర్కి, తర్వాత వాళ్ళ చుట్టాల ఇండ్లకి అందరికీ కూడా వెరిఫై చేయడం జరిగింది. కానీ నిందితుడు తన యొక్క ఆధార్ కార్డు కానీ, తన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏది కూడా ఉపయోగించలేదు. బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. తర్వాత సెల్ ఫోన్ కూడా తను ఉపయోగించినందున తర్వాత తన కుటుంబ సభ్యులను కూడా అతను ఎవరు కాంటాక్ట్ చేయకుండా వదిలేయడం జరిగింది. తన భార్య పిల్లలు ఈయన వదిలేసి వేరే అతనితో వెళ్ళిపోవడం జరిగింది. తన సోదరులు సోదరులు కానీ ఎవరితో కూడా కాంటాక్ట్ లేకుండా ఉండడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలల నుంచి కూడా అతను దొరకకుండా ఉన్నాడు. అయితే మేము గట్టిగా ప్రయత్నించడం జరిగింది. ఆయన యొక్క సోదరుడు, తర్వాత సిస్టర్స్ యొక్క కదలికలు, వాళ్ళ యొక్క మొబైల్ డేటా ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ రావడం జరిగింది. సుమారు 2 నెలల క్రితం తన తల్లి చనిపోయిన సందర్భంలో కూడా అతను మేము వస్తాడని చెప్పి అతని కోసం వెయిట్ చేయడం జరిగింది. కానీ ఆ సందర్భం కూడా అతను రాలేదు. కానీ చివరికి ఈరోజు నిన్న తెల్లవారుజామున మిడ్ నైట్లో అతను సిద్దిపేటలో తన సోదరుడి ఇంట్లో ఉన్నాడని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మన టీం వెళ్ళి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే చిన్న తగాదా తాగిన సందర్భంలో కేవలం 2050 రూపాయల యొక్క డబ్బు తిరిగి చెల్లించమని అడిగినందుకు అతను కోపం కక్ష పెంచుకొని అతని అడిగినందుకు వ్యక్తిని, డబ్బులు ఇచ్చిన వ్యక్తిని చంపేయడం జరిగింది. సో దీంట్లో ఎవరైనా ఈ కేసులో మంచి ప్రతిభ కనబరిచిన పెద్దేముల్ ఎస్ఐ గారికి, తర్వాత రూరల్ సిఐ గారికి, తర్వాత ఈ క్రైమ్ కానిస్టేబుల్స్ అంజాద్, శివ మరియు మున్నయ్య వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. అట్లాగే అందరికీ ఒక సూచన ఏమంటే, ఎవరైనా బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పని చేసేవారు ఏదైనా వ్యవసాయంలో కావచ్చు, లేకపోతే పాలిషింగ్ ఇండస్ట్రీలో కావచ్చు, వారి యొక్క ఆధార్ కార్డ్ని కానీ, సెల్ ఫోన్ నెంబర్స్ కానీ, వారి యొక్క కుటుంబ సభ్యులందరి సెల్ ఫోన్స్ డేటా కానీ మీరు తీసుకొని పెట్టుకుని ఉండాలి. ఏదైనా నేరం జరిగిన సందర్భంలో నేరస్తులు పట్టుకోవడం చాలా కష్టతరం అవుతుంది. అయితే ఈ కేసును సాధించడంలో మంచి ప్రతిభ కనబరిచిన వాళ్ళకి రివార్డులు కూడా అందజేయడం జరుగుతుంది. శివ క్రైమ్.
చెప్పాలా మంచిగా.